రెండు ఉంటాయి.
అదే పని చేయాలి. వల దాచు చెప్తా, వల దాచు.
అలా అయిపోయిందిలే కానీ
జాడివా జాడి గుర్తు నీ ఉండాలా?
లేదులే కానీ జాడించింది.
కొద్దిగా గుర్తు బాబు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పింది కింద పెట్టినా, కింద పెట్టి, కింద పెట్టి.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మళ్ళీ చేపలకు వచ్చా. ఈరోజు కొత్త రకం చేపలు పట్టడానికి వచ్చా. మన తెలిసిన అన్నతో వచ్చా, ఇసుడు వలతో. మనం ఈరోజు చేపలు పట్టేది ఇసురు వలతో మస్తు పడుతుండే చేపలు. అన్నయ్య ఫోన్ చేసి రమ్మన్నాడు మనకి, మస్తు చేపలు పడతాను రా అన్న అంటే వచ్చా. ఒకసారి చూడండి ఎన్ని చేపలు పడతాయి. ఒక్కసారి ఇసుడితే చాలా చింతకాయలు దులిపినట్టే ఉంది. తీరొక్క చేప పడుతుంది. ఇందులో ఏమేమి చేపలు పడ్డాయో చూడండి. నాకు కూడా కొన్నిటి పేర్లు తెలియదు, మీకు ఏం తెలిస్తే కామెంట్ చేయండి. ఒక చేప పడ్డది, పెద్ద చేప, మరి దాని పేరైతే నాకు తెలియదు. ఇంత మటుకు నేను ఎప్పుడు లైవ్లో చూడలే ఆ చేపని. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇసుడు వల్ల ఇసురుతాడు చూడండి అన్న, ఇసుడు వల్ల ఇసురులో ఎక్స్పర్ట్, మస్తు ఇసురుతాడు.
జర్రతమ్మ.
ఆడి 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 అటు.
అను ఫిషింగ్ చేపలు అంటారు. రమ్మని కిందికి. ఆగా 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 ఆగా. 100 100 పాంపెట్టు.
ఇక్కడ పెట్టరు, అన్నీ ఒకసారి వేయండి. అయ్యి
పోదాం పారేగా, తీసుకురారుగా.
ఆగా బొక్క పడగా ఏనా బొక్క పెడితే అవుతాయి.
చికెన్ తీసుకురా, ఇక్కడ పెట్టాడు. పోదాం అన్న ఒకసారి తీస్తాడు.
వాళ్ళు వస్తారా కిందికి వస్తారు రమ్మనగా.
లేదు పైకి కూడా
పోతాం ఇంకా ఎక్కువైనాయి చాలు.
ఏమవుతుంది పడాలి కానీ
ఏం పడతాం ఇంకా, అమ్ముడే పోవట్లే పైన.
నాయన ఇది ఎక్కడ చేపలు పోతున్నారు.
ఏమో తెలియదు.
ఇదేం చేప అన్న అసలుకి? ఇదేం చేప?
గొర్రెలే కొంటనే ఉంటారు. ఏమో
గొరిల్లా చేప అది, గొరిల్లా.
చంద్రం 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 కూడా అట్లా ఉంటారు.
ఇగ్గది చంద్రం కాదు, ఇగ్గది చంద్రం తెల్లకూడదు.
ఈ
వదిలు వదిలేండి వదలండి, నాకు ఇక రోజులు వదలండి.
ఇంకా వదలు చేపలు చేపలేయా?
లేవు లేవు, అన్నీ వచ్చినాయి కింద.
వెంకటగిరి చెరువులో ఉంటాయి కదా ఇవి బాగా.
బాగుంది.
ఓకే, ఫినిష్ the షికార్
ఓకే,
అయిపోయింది హంటింగ్. అన్ని రకాల చేపలు మన ప్రకాష్ నగర్లో దొరుకుతాయి. అరుదైన చేప.
అన్ని రకాల చేపలు ఈ వలకే పడతాయి.
బాబు బాబు
శక
అవి ఏం చేసుకుంటారే?
ఖమ్మం వాళ్ళంతా లైకులు కొట్టాలి మన వీడియోలకి.
అయ్యో తీద్దాం అనుకున్నా, ఎందుకులే అని తీయలే. ఇటైతే తీద్దాం అనుకున్నా.
ఏం చేప ఇది?
కింద పెట్టు, కింద పెట్టు.
రోడ్లో కొరికిద్ది అన్న, కొరికిద్దంటవా?
దొరకదు, కొరికిద్దాం అంటాడు.
పట్టుకోవాలా?
కొరకదు కొరకదు.
ఎర్ర ఎర్ర చందనం
పైకి పట్టు, నిలువు పెట్టు ఒకసారి.
దగ్గర వెళ్ళిపెట్టు.
పెట్టి అలా యూట్యూబ్లో ఏరు munner వచ్చినప్పుడు ఇవాళ ఫెస్టివల్ అంటే అవన్నీ.
నిలువు పెట్టు, నిలువు పెట్టు.
10 కిలోల చేపలు పెట్టు.
జారుతుంది, జారుతుంది.
తెల్ల కూడా పడ్డా.
జల్లా పులస పిల్ల అన్నీ ఉన్నాయి కదా దీంట్లో.
దానికి మనం కొట్టడానికి జానే ఉంది దానికి.
ఇప్పుడు అన్ని చేపలకి జనాలే ఉంటాయి, రన్నింగ్ చేపలు.
రకరకాల చేపలు పడ్డాయి.
ఎన్ని రకాలు? 4 రకాలు పడ్డాయి అనుకుంటాగా.
అది కూడా చందన అడుగుతున్నా ఈ పిల్ల.
ఏది కాదు కాదు, పులస పిల్ల గండె,
పులుసా గడ్డ రెండు
పులస గండె
కొత్త ప్లేసులు ఎంత ఉంటే తగులుతాయి.
రెండు ఒకటే చేపలు, రెండు ఒకటే. పులస పిల్లలు, మన కాడ పులస పిల్లలు.
ఏమైనా తీసి వేస్తాం. ఏమైనా పెద్ద పడ్డా కానీ
నువ్వేంద్రా చేపలకు వచ్చి చేపలు ఎడతాను?
ఏం చేస్తాం ఫ్యాన్ బాగా.
కళ్ళెమ్మడి తిరిగితే కూరకి వెళ్తాయి అనుకుంటా.
ప్రకాష్ నగర్లో ఏరొస్తే కలకల అందరూ ఇక్కడే.
ప్రకాష్ నగర్లో ఉన్నంత జనం చేపలకి ఎక్కడ ఉండరు మరి, ఎందుకో ఏమో. మొత్తం అందుబాటులో ఉన్నాయి రన్నింగ్ బండ్లు పెట్టుకోవడానికి, చూడటానికి. బ్రిడ్జి మీద నుండి కాలువడ్లో అంత ఉండరు, మళ్ళీ కాలువడ్లో ఉండరు, మళ్ళీ కర్ణగిరిలో ఉండరు. ఈ ఏరు మొత్తం మీద ఇటే జనం ఎక్కువ. ప్రకాష్ నగర్ అంటే ఒక బ్రాండ్ అయిపోయింది చేపలకి. ఈ కట్టు కట్టిన కానీ నీకు ఎక్కువయ్యారు.
తింటానా?
సరది ఓకే, అడ్డం బట్టి ఇట్లా బట్టి
వెళ్ళి పెడతా
అట్లా బట్టి రెండు ఉంటుంది.
అదే పని చేయాలి. వాళ్ళు దాచును చెప్తా, వాళ్ళు దాచు.
అలా అయిపోయిందిలే కానీ
కొంచెం దాడివా, కొంచెం దాడి, కొంచెం గుర్తు నీ సోదరులా కొంచెం గుర్తు బాబు.
లేదులే కానీ జాడించింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.